mangalagiriలో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు విజయాన్ని కాంక్షిస్తూ వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యాన ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు జెవి రాఘవులు, వేసం జవహర్లాల్, ఎస్ఎస్ చెంగయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగే కృష్ణా గుంటూరు జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనేక ప్రజా సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు బలపరిచిన పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. రెండు జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తే పెద్ద ఎత్తున ఆదరణ వ్యక్తమవుతుంది. రెండు వేల ఏడులో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తరువాత టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలుగా గెలుపొందిన ఏడుగురు మేము పీడిఎఫ్గా ఏర్పడి గత పద్దెనిమిది ఏళ్లుగా పనిచేస్తున్నాం. గత పద్దెనిమిది ఏళ్లుగా పద్నాలుగు మంది పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా గెలిచాం. మేము చాలా స్పష్టంగా రాజ్యాంగ లక్ష్యాలకు కట్టుబడి పనిచేసాం. అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు, పెన్షనర్లు, నిరుద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అంగన్వాడీలు, ఆశాలు, కౌలు రైతులు, రైతులు, అలాగే మెడికల్ అండ్ హెల్త్ ఏ రంగానికి సంబంధించిన ఇష్యూస్ ఉన్నప్పటికీ శాసనమండలిలో ప్రస్తావన చేశాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చాం. అదేవిధంగా బయట వాళ్ళు చేసే వెలుపలు చేసేటటువంటి ఉద్యమాలకి మేము సంపూర్ణ మద్దతు ప్రకటించాం. ఆ విధంగా ఒక ప్రజావాణి, ప్రజా గొంతుగా మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో శాసనసభలో నూట అరవై నాలుగు సీట్లు గెలుపొందారు. కానీ ఈ ఈ గ్రాడ్యుయేట్ సీట్లు, టీచర్ సీట్లు కూడా మాకే కావాలనే ఒక ధోరణి వ్యక్తమవుతూ ఉంది. మేము ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పనిచేస్తున్నాం కాబట్టి మరి ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ ఉభయ జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి కెఎస్ లక్ష్మణరావు నాకు తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా ఓటర్లందరినీ కూడా హృదయపూర్వకంగా అర్థిస్తున్నాను.
రాష్ట్ర శాసనమండలిలో కృష్ణా గుంటూరు జిల్లా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి జరగబోతున్న ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు గారు పోటీ చేస్తున్నారు. వీరు గత మూడు పర్యాయాలు శాసనమండలిలో సో ముఖ్యంగా మధ్యతరగతి ఉద్యోగుల సమస్యలు కానివ్వండి, టీచర్ల ఉద్యోగులు కానివ్వండి, డిఎస్సి నోటిఫికేషన్ పడే సందర్భంలో కానివ్వండి, అంగన్వాడీ ఆశా వర్కర్ల యొక్క సమస్యల మీద కానివ్వండి, నిరంతరం పోరాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ఈ ముఖ్యంగా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులకి నేను ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాను. ప్రజాస్వామ్యయుతంగా రాష్ట్రంలో శాసన మండలిలో, అసెంబ్లీలో ప్రజల సమస్యలను వెలుగెత్తేటువంటి ఒక లీడర్ని మనం కానీ నిలబె పంపకపోయేటైతే ప్రభుత్వం దృష్టికి మన సమస్యలు వెళ్ళవు. ఈ రోజు ఉన్నటువంటి అది ప్రతిపక్షం అసలు అసెంబ్లీలోకే అడుగుపెట్టినటువంటి సందర్భంలో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా ఉన్నటువంటి అభ్యర్థులు అసెంబ్లీలో ఉండేట్లయితే ఈ మధ్యతరగతి కానీ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తడానికి అవకాశం ఉంటుంది. ఇది మంచి అవకాశం కాబట్టి ఈ విజ్ఞతులైనటువంటి ప్రోగ్రె మన పట్టభద్రులందరూ కూడా కెఎస్ లక్ష్మణరావు గారికి మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి ఆయన్ని శాసనమండలికి పంపించేట్లయితే మనందరి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాని పరిష్కారానికి ప్రయత్నం చేస్తారని మనవి చేస్తూ, మరీ మరీ ముఖ్యంగా నిరుద్యోగ యువకుల వాళ్ళ యొక్క డేట్స్ అన్నీ కూడా లెక్క ప్రకారం ఏ విధంగా ఎప్పుడు నోటిఫికేషన్ పడేట్టుగా ఆయన విజ్ఞ ఎంతో నైపుణ్యం, రాజ్యాంగం మీద విశేష అనుభవం కలిగిన వ్యక్తి. అలాంటి పోరాట పటిమ కలిగినటువంటి నాయకుడిని కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి మనం పంపడం మన కర్తవ్యంగా భావించి మీరందరూ ఆయనకి మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వాలని కోరుతా ఉన్నాం.